అగో చేప చూడు ఎట్లా వెయిట్ చేస్తుంది చూడాలి కిస్ కోసం.
వచ్చాం, ఏడికి వచ్చాం మనం, ఏం చేయనీకి వచ్చాం?
మరి ఉడతలు పట్టడం తీసుకొచ్చి చేపలు పట్టిస్తున్నా.
ఇది పెట్టరా, ఇది పెట్టరా, దీని గుచ్చిరా.
ఏ బాబు ఎట్రా అటు పోతున్నావు?
గాయ్స్ ఆడ చేపలు చూడొచ్చు మీరు, అక్కడ కనిపిస్తున్నాయా? ఉంచురా, లేపురా. చేప వచ్చేసి. So guys welcome back to my YouTube channel. ఈ రోజు అయితే మనం మళ్ళీ ఇగో లుంగితో వచ్చేసినాం, మళ్ళీ బ్యాక్ టు ఫామ్ అనమాట. బాయ్స్ ఇంటలేరు, లుంగిలో వెళ్తలేరు. ఈ రోజు అయితే మనం అవుటింగ్ వచ్చినాం అనమాట. సిటీలో కాకుండా ఇటు సైడ్ విలేజ్ సైడ్ వచ్చినాం రియాక్షన్స్ చూడనీకే. సిటీలో ఇప్పుడు మనం విలేజ్ లోకి వచ్చి మొత్తం ఆడ చికెన్ గికెన్ వండుకొని కళ్ళు గిల్లు తాదా కళ్ళు తాపించి కోతులకే వేపిస్తాం అందరినీ.
ఆ ఊహ ఎంత బాగుందో.
ఇగో ఈరోజు మెయిన్ క్యాండిడేట్ వచ్చింది, దాని మొన్న రాలే అనమాట. ఈరోజు main candidate.
Hi, I'm Laddu Babu.
Hi, my name is J B. మొన్న అయితే మనం రాలేక పోయినాం.
ఎందుకు రాలే గాయ్స్? ఇగో ఇట్లా ఉంటా ఇట్లుంటారు కానీ ఇగో పూర్తని వేయండు.
అడ్డి బిజీ ఉండే, కొంచెం బిజీ ఉండే కాబట్టి రాలేక
మాట్లాడు, గాయ్స్. ఇగో ఇంటికి పోరుంది మనకి, ఏం చేద్దాం?
లేదు గాయ్స్, నో గర్ల్ ఫ్రెండ్, కొంచెం చిన్న పని ఉండే మనకి. ఇప్పుడైతే మనం వచ్చేసినాం. ఇక మొత్తం వీడియో మొత్తం ఫన్ ఫన్ చేద్దాం.
మెయిన్ ఎంటర్టైనర్ ఆడు లే ఆడు లేడా అనుకోవద్దు, ఉన్నాడు. అరే రారా బాయ్.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
అయ్యా మొత్తం ఫన్ అనుకో గాయ్స్. ఖాళీ డాన్స్ చాలన్నమాట. వ్లాగ్ మొత్తం మీ డాన్స్ చేసినా వ్లాగ్ నడుస్తుంది, అట్లా ఉంటుంది ఫన్. అగో ఏమైంది ఏమైంది ఏ ఏమైంది పట్టుకో.
Hello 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 ఆ బాబా మనే.
వచ్చాం, ఏడికి వచ్చాం మనం? ఏం చేయనీకి వచ్చినాం?
మరి ఉడతలు పట్టడంలో తీసుకొచ్చి చేపలు పట్టిస్తున్నా.
చేపలు చేపలు పడదామా? అదే పాట పాట పాట. అరే రెండు నిమిషాలు ఆపుర్రి.
ఏ పడదాం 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 మన పడదాం పడనీకే వచ్చింది.
పాడదాం పడతాం
పడదాం పడదాం చేపలు పడదాం.
పాడడం కాదు, పాడదాం.
అరే పారేసుకొచ్చింది భయ మనోడు, అట్లే నాలుగే తిరుగుతుంది.
పడదాం. నడు నడు.
గాయ్స్ ఇక మనం చేపలు పట్టడానికి అయితే వెళ్ళిపోతున్నాం. చూద్దాం చేపలు పడదాం. గాయ్స్ చూసిరా ఇదేందో ఎవరు
దీన్ని వామ్స్ అంటారు, వామ్స్.
ఓ గాయ్స్ దీన్ని వామ్స్ అంటారు.
ఇది పెట్టరా, ఇది పెట్టరా, దీని గుచ్చిరా. మధ్యలో దొడ్డు దాని గుచ్చా. ఏ బాబు ఎట్రా అటు పోతున్నావు? చాలు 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 బాబా చాలు. కోల్ కోల్ కోల్. గాయస్ ఆడ చేపలు చూడొచ్చు మీరు, అక్కడ కనిపిస్తున్నాయా? వీళ్ళందరూ పడుతారు. బబ్బులు వేస్తుండు. ఏరా కరెక్ట్ స్పాట్ లేలే. అరే ఆపరా. అరే అరే నువ్వు గట్టి గుంతలే బాబులు, గట్టి గుంజురా, గట్టి గుంజురా బబ్లు, ఉంచురా, లేపురా. చేప వచ్చేసి. అరే రాగా అట్లా అట్లా డిలీట్.
అట్లా ఉండు అట్లా. అరే పచ్చి చేప ఏంట్రా, నేను పచ్చి చేప నోట్లో పెట్టిరా,
అది చచ్చిపోతుంది మళ్ళా.
పచ్చి చేప నోట్లో పెట్టిరా, పచ్చి చేప అయిందాం.
పాపం దానికి దానికోసం వచ్చింది తిన్నీరు కాదు అదొక తింపి అన్న దానికి.
సారీ ఫిష్, దీన్ని తినిపాడా, తినిపిరా భయ్. ఇగో నచ్చ
అరే నేను నేను అనుకో నేను పట్టుకోలేదు.
అది గుచ్చుకుంటుందిరా, అది గుచ్చుకుంటుంది అది.
టక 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 టక
దాన్ని కడుగు, కవర్ లేపోరా, కవర్ లేపో.
మన కవరే అది.
చూడండి గాయ్స్ ఎన్ని చేపలు పట్టినాం ఇవే.
దీంట్లో రెండు నేనే పట్టినా, రెండు నేనే పట్టినా, వీడియో తీయలే.
అరే జల్సాగా షార్ట్స్ వేసుకుని ఫ్రెండ్స్ నేసుకుని కారు నడుపుకుని పాట పాడుకుని తలని.
చెరువు నుంచి చేపలు బయటికి పోతాయని చెప్పి నెట్టేసారు అనమాట. చిన్న చిన్న చేపలు వచ్చేసినాయి బయటికి. ఆ చేపలు అవో అదే అడికే జూమ్ చేస్తున్నా. ఆ చేపలు అన్ని వాళ్ళు అందరు స్కామ్ చేస్తారు.
ఎరా ఇవి
చిన్న ఆరా ఇవి,
దాంట్లోనే
చిన్న ఇవి.
డిఫరెంట్ డిఫరెంట్ గా పడుతారు గాయస్. ఇదేమో ఉంది నెట్ ఉంది. చిక్కువాడా బ్రో? ఎన్ని చేపలు పడ్డాయా? చిన్నయా మొత్తం? ఓ కొట్టుకుంటుందా? ఓ చిన్న కవర్లో వేసుకొచ్చుకున్నాను. పడ్డా ఇప్పుడే పడ్డా? పప్పి దానికి పప్పి
అయిందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అరే సెట్ ఉన్నారా ప్రభాస్ మొత్తం కవర్ లా అది కొట్టుకుంటుందా లోపల? సరే ఆ చేప లోపల పోగలరా? సో గాయస్ ఇప్పుడైతే మనం చేపలతోని మనం ఫ్రై చేసుకుందాం అనమాట, కళ్ళుతో చేపలతోని. సో గాయస్ అందరు చేపలు పట్టున్నారు. ఓ ఈయన కూడా పెట్టేసి
నాకు అపోలో ఫిష్ కావాలా మంచిగా, ఆ లోపల ఉందంట
అపోలో ఫిష్ ఆ కట్ట మీద గోకోసేపు. సో గాయస్ చాలా ఎండ కొడుతుంది అనమాట, చాలా కష్టపడుతున్నారు.
స్టఫ్ కోసం అయితే కష్టపడుతున్నాయి అయితే.
ఏ పెద్ద మొత్తం తాగబోతారు అయితే. చీ చీ చీ. నితీష్ కూడా చేపలు ఆడుతుండు.
ఇది కర్ర చేప పడితే తెల్ల చేప పడుతుంది చెప్పరా?
కన్ అంటే ఎక్కువ తెల్ల తెల్ల నువ్వు కర్ర ఉన్నావు, తెల్లగా పడుతుంది.
కర్ర చేప పడితే తెల్ల చేప పడతా, తెల్లే పడితే అష్టం టేస్ట్ ఉండవు.
నీళ్ళే కన్నీట్ల రోడ్డు మీద. ఓ గాయస్ గాయస్ పట్టింది పట్టింది. గ్రీన్ కలర్ గ్రీన్ కలర్ ఉంది. అరే
అరే అరే ఆగరా, పప్పిజం పప్పిజం ఆగు.
Hello bro, wait bro. అరే మామ
ఉన్నారా అవి
ఆ తెచ్చుకుంటుందా? ఇగో ఇది ముళ్ళులే.
దిగుతా అష్టోకే పైన ఇట్లా.
రైట్ తీద్దాం తీరా.
ఏ ఆగు
అన్నది అన్నదంట నా చేప.
సో గాయస్ పప్పిరా, పప్పి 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 ఇస్తేనే దాన్ని నా చేతి పట్టుకోక పప్పి అంతే.
కట్టేస్తుంది.
ఏ ఇది ఏం కాదు అంతే, చేతి నా చేతి పట్టుకోకు.
అన్నా వద్దన్నా.
వద్దా?
సో గాయస్ ఇట్లుంటా అనమాట, ఇళ్ళకేం తీయాలి.
ఎందుకు వేయాలా ఫుడ్ చేపకు పెట్టాలి, తర్వాత చేప ఫుడ్ అయిపోవాలి. చేపలు చేపలు చేపలు.
సైనను మొత్తం
మనం వెళ్ళబోతానే ఉంటాం, మనం మనల్ని కలిసి మనమే మొత్తం మన వీళ్ళంతా.
అట్లా చేపలు ఈ వీడియో తీయాలి ఇప్పుడు తీసుకోరి.
ఈడు ఈడు వేస్తే చేపనే భయపడి వెళ్ళిపోతుంది.
భయపడ చేప ఈయన గుంజుకోవటం.
సో గాయస్ నాకు ఫుల్ ఫీవర్ వచ్చింది అనమాట, అందుకే వీడియో కూడా లేట్ అయింది.
ఏం చేస్తుండే నా ఏం చేస్తుండు?
వీళ్ళే పోదాం పోదాం ఏం కాదు జ్వరం వచ్చినాక కూడా పోదామని చెప్పి అన్నారు అనమాట, అందుకే వచ్చేసినాం బయటికి. ఎట్లయినా వీళ్ళైతే వస్తే జ్వరం గిరం అన్ని వెళ్ళిపోతాయి అనమాట, అట్లా పని ఉంటది. ఇగో ఏమైంది? చేప
ఏ
ఎంతసేపు పట్టుకుంటావు?
అయ్యా ఇగో.
ఏదైతే వచ్చింది.
అరే ఇగో పెద్ద ఉన్నారా, అది పెద్ద దగ్గర. అరే ఇగో అన్న మన కోసం మస్తు హెల్ప్ చేస్తున్నా. చేయరా పెద్ద దగ్గర దానికి దాన్ని మొత్తం ఇట్లా డిజైన్ లెక్క వచ్చే లోపలికి
అయితే అరే నీ అబ్బా.
కూర్చేసి
వచ్చింది సన్
గ్రీన్ ఇంత.
ఎట్లా పట్టినాం మనం?
అరే ఇప్పుడు దీనికి ఏ ఇప్పుడు దీనికి వాళ్ళు కిసిస్తారు.
మనం పడతాం ఇటు. నేను నేనే పట్టా.
ఇట్లా లోపల పెట్టరా, మళ్ళీ బయటికి పడిపోతుంది అది.
నీ కలరే వచ్చింది చేప.
పట్టుకో పట్టుకో.
అన్న కలర్లో
లేదు, నేను పట్టింది తెల్ల ఉంది సన్నీ.
అలా అలా పడేసావు మళ్ళా.
అలా కాల్ది అవే Vamshi కాల్ది.
పట్టుకో బ్రదర్, ఏం కాదు, పట్టుకో గట్టిగా పట్టుకో.
అరే చేపలు ఎన్ని పడుతున్నావు?
ఎల్లో కవర్లే, ఎల్లో కవర్లు.
అరే కవర్.
కిస్ ఇవ్వాలి దీనికి ఓలానా, కిస్ ఇస్తేనే లోపల అవుతుందా?
ఫైనల్ ఇటు చూపి. ఫైనల్ గా మనం అయితే చేప పట్టేసినాం.
సో గైస్ కిస్ ఇమ్మంటే ఇస్తలేడు, అమ్మాయిలకి ఇస్తాడు కిస్సులు.
సారీ
ఇప్పుడు ఏ
సన్నీతో నిప్పి, సన్నీతో నిప్పి, సన్నీ
కిస్ కిస్ ఏ
అన్నా
పట్టిండు, సన్నీ పియాల.
అన్నా
ఇచ్చే ఇచ్చే ఇచ్చే
అన్నా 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 నేను ఇచ్చినానా, ఎందుకు అలా చేస్తున్నావు అన్నా?
ఏ నిమిషాలు ఇచ్చేసారు నువ్వు మొత్తం పట్టుకో.
అవో నువ్వు కొట్లాడుతున్నా.
ఏం కాదు, ఇచ్చే ఇచ్చే.
అయ్యా రక్తం వస్తాయవా?
తాగలే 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 తాగలే.
పళ్ళకి
అగో చేప చూడు ఎట్లా వెయిట్ చేస్తుంది చూడాలి కిస్ కోసం.
Oh my God, oh my God, oh my God.
ఇలా దా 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 తిరు తిరు తిరు.
అన్నా అన్నా ఆల్రెడీ ఇచ్చినా అన్నా.
అరే చూపెట్టరా. దా దా లేసా.
ఇవి మనకేనా Vamshi? ఛీ ఛీ. ఓ ఏ బా దొరికిండా దొరికిండు దొరికిండు.
అరే రే పాపం సారీ గాయ్స్, లుంగి పోయింది. టూ మినిట్స్ బ్రేక్ చేయరా, కట్టేద్దాం.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటా?
ఇదైతే మనం చేపలు అయితే పట్టుకున్నాం అనమాట. మనం బోనికి ఇంకా చాలా దూరం ఉంది అనమాట. శివ వాళ్ళు ఊరికి పోతున్నాం. శివ ఇట్రా. ఏ మన చైల్డ్హుడ్ ఫ్రెండ్, స్కూల్ ఫ్రెండ్ అనమాట. ఇలా ఊరికి పోతున్నాం. కళ్ళు చెప్పినా?
చెప్పిన.
ఎప్పుడు చెప్పినావు?
పొద్దుగాల ఫైవ్ ఓ క్లాక్ చెప్పిన.
పొద్దున వస్తా పొద్దున వస్తామని చెప్పినా. మీరు అందరి ఇంటివి అందరిని గ్యాదర్ చేసుకుని వచ్చేవరకు టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది.
పంచువాలిటీ లేదు మనకి, No punctuality.
అందరు చలి పెడుతుంది గాయస్. పొద్దు పొద్దుల పంచలు పట్టుకొని బయటికి వెళ్ళాలంటే చెట్టు కూడా కాదు.
మనం వెళ్ళాలి, కుక్కు చేసుకోవాలి.
ఏమైంది?
ఏమైందిరా? తింటావా చేపలు? తింటావా? కళ్ళు తాగుతావా? సో గైస్ మన దగ్గర వేరే లెవెల్ టాలెంట్ ఉంది అనమాట.
చూస్తావుగా ఈ ఖాళీ ఆడించే ఆట.
సేమ్ డక్కు లెక్క మాట్లాడతారు అనమాట. మాట్లాడు, ఏం టాలెంట్? మాట్లాడా? మాట్లాడు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నా కోసం, సబ్స్క్రైబర్స్ కోసం మాట్లాడు. Subscribers hi guys, hi bye bye అని చెప్తున్నా ఇప్పుడే. మాట్లాడు, ఎంటర్టైన్ చేద్దాం అలా. కళ్ళు
చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
కొంచెం అర్థం చేసుకునే టైం పడుతుంది గాయస్, మీకే అర్థం చేసుకునే మాట్లాడేది. కళ్ళు తాగుదాం. ఎంత తాగుతావు నువ్వు? లీటర్ చాలా, లీటర్ చాలా. తాత తాత తాత, ఏ దుబ్బడు, దుబ్బడు.
చెప్తావా? అంటావా? పడేలా పడేయాలా పడే
A no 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 harm to fishes.
A కొడతావా? కొడతావా?
చేప పడే.
చెంప అలవడతాను చెప్పు, చెంప అలవడతా. సో గాయస్ ఇప్పుడు అయితే మనం బండి చార్జ్ చేసి పోదాం గాయస్. చెప్పు. పోదాం. ఇంకెన్ని కిలోమీటర్స్ ఉంది తెలియదా?
ఫైవ్
తెలియదు. Five five fifty kilometres ఉంది ఇంకా.
Fifty kilometers. More fifty kilometers we have to hit.
Ego Chinese,
A Chinese Nepal
Nepal Nepal Nepal వాడు వచ్చింది. ఏ నేపాల్ వాడు రా, ఏ నేపాల్, అరే రాకెల్
ఏ దాచుకుంటుండు బాబాయ్. నేపాల్
రాగాలు తాగలేని దక్క. సో సో గాయస్ ఇంకైతే స్టార్ట్ అవుదాం, స్టార్ట్ అవుదాం. కళ్ళు తాగుదాం, చల్లగా పోయి ఎండ కొడుతుంది అనమాట.
ఏ తాగుదాం తాగుదాం అమ్మా. ఏదో ఒక
సో గాయస్ ఆవిడ కూడా అన్న కూడా ఇస్తా. తీసుకో తీరా శివ.
ఓపెన్ చేసి చేప చేప చేపలు.
ఇక అన్న అడగంగానే ఇచ్చేసాను అనమాట. Thank you అన్న. అంటే తోలు తీసే అవసరం లేదా దానికి? అచ్చా
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
చాలా చాలా. అయ్యో మూడే అంటే నవీన్ మొత్తం అయితే వేసేసిండు.
అని అట్లుంటది మనతో.
Thank you అన్న. చలో గాయస్ నడు, బండేకూరు బండేకూరు బండేకూరు.
చూసిరా నేను ఎంత స్మూత్ ఉన్నాను, ఎందుకంటే నేను సంతూర్ సబ్బు వాడతా. ఇక వీళ్ళకేమో చెప్తే వినరు, ఇక వస్తూనే ఉంటారు ఇట్లా చెప్తేనేమో వినరు. ఇక నేను పోతున్నా, బాయ్.